క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, భయము ఎలా పుడుతుంది అనేటువంటి విషయం తెలియజేస్తున్నాను. మనిషికి భయం పుడుతుందండి. ఆ భయము ఎలా పుడుతుంది అనేదాన్ని Bible ఎలా చెబుతుంది అనేటువంటి విషయాన్ని మనం పరిశోధించుదాం. ఆదికాండము 3వ అధ్యాయం 8వ వచనం. చల్లపూటన ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరం విని, దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్య దాగుకొనగా, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడున్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాగుకుంటిని. రోజు ఆదాముకు భయం కలగలేదు. అనేక దినములు దేవుడు ఆయనతో ఆ చల్లని పూట సమయంలో దేవుని స్వరం వినేవాడు, దేవుడు మాట్లాడేవాడు. అప్పటికీ భయము కలగలేదు. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించాడో, దేవుని మాటను ధిక్కరించాడో, అంటున్నాడు, నీ స్వరము విన్నప్పుడు నేను దిగంబరిగా నుండి నీ ఎదుటకు రాగుకుండా చెట్ల మధ్యలో ఏం చేశాడు? దాగుకున్నాడండి. భయము మనిషిని భయపించేది ఏంటంటే పాపం అండి. ఈ పాపం అనేది మనిషిని భయపిస్తుంది. భయము చాలా భయంకరమైనటువంటిది ఏంటిదంటే, మనిషిని భయపెట్టేది ఏంటిది? పాపము. ఈ భయము మనిషికి ఎలా పుడుతుందంటే పాపము ద్వారా పుడుతుంది. అయితే రెండు రకాల భయములు ఉన్నాయి. ఒక భయము ఎలా పుడుతుందంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. ఈ భయం ఏంటంటే, అయ్యో నరకముంది, దేవుణ్ణి నమ్మకుంటే నరకము ఉన్నదనేటువంటి ఈ భయము మనిషికి రక్షణ కలుగ చేస్తుంది. అయితే పాపమనబడినటువంటి భయము ఇది దేవునికి దూరము చేస్తుంది. రెండు భయాలు ఉండాలి. అయితే ఒక భయం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నిర్గమకాండం 5వ అధ్యాయము 19వ వచనంలో, అంతటా యెహోవా నీ ప్రాణమును వెతకిన మనుషులందరూ చనిపోయారు గనుక ఐగుప్తునకు తిరిగి వెళ్ళమని మిద్యానులో మోషేతో చెప్పగా. మోషేలో ఎన్ని సంవత్సరాలు భయం ఉందో తెలుసా అండి? ఒక సంవత్సరం కాదు, మోషేలో 40 సంవత్సరములు భయం ఉందండి. ఒక వ్యక్తి ఒక తప్పు చేస్తే వాడికి ఆ తప్పు పోయేంత వరకు భయం ఉంటుంది. నేను చెప్పే మాటలు మీరు జాగ్రత్తగా ఆలకించండి ప్రియ సహోదరుడా. ఈ మోషే అనబడినటువంటి వ్యక్తి ఐగుప్తులో ఫరో దగ్గర ఫరో కుమారుడిగా జీవించాడు. ఇద్దరు హెబ్రీలు కొట్లాడుచుండగా ఈ మోషే వెళ్ళి ఐగుప్తు వాడు హెబ్రీయుడు కొట్లాడుచుండగా మోషే వెళ్ళి ఈ ఐగుప్తు వ్యక్తిని చంపేశాడండి. చంపేసిన తర్వాత ఇతను చేసిన పాపమును బట్టి మోషేకేం పుట్టింది? భయము పుట్టింది. ఇప్పుడు ఫరో కుమారుడిగా లేడు, ఐగుప్తుని చంపాడు, ఇసుకలో పాతిపెట్టాడు. మరుసటి రోజు ఇద్దరు హెబ్రీలు కొట్లాడుచుండగా మోషే వెళ్ళి, అయ్యల్లారా మనం సహోదరులము అని చెప్పగా, ఒకడు హెబ్రీయుడు ఏమన్నా అంటే, నిన్న నువ్వు ఒక వ్యక్తిని చంపావు, ఇసుకలో పాతి పెట్టావు, నీవు మాకు తీర్పరిగా వచ్చావు అన్నాడండి. ఇక మోషేలో స్టార్ట్ అయింది ఏందో తెలుసా? ఒక భయం స్టార్ట్ అయింది. ఐగుప్తుని చంపేసా, ఫరోకు తెలిస్తే ఫరో నన్ను ఖచ్చితంగా చంపుతాడు అనేటువంటి భయం స్టార్ట్ అయింది మోషేలో. ఇక ఐగుప్తులో లేడు, వెళ్ళిపోయినాడు, పారిపోయినాడు భయముతోటి. పారిపోయి ఎక్కడున్నాడు? మిద్యానుకు దగ్గర, మిద్యానులో అక్కడ ఒక బావి దగ్గర ఉన్నాడు. యిత్రో కుమారులు. యిత్రో ఎవరు? సాధారణమైన వ్యక్తి కాదు, యాజకుడు, దైవ సేవకుడు అండి యిత్రో. ఈ దైవ సేవకుడికి 7 కుమార్తెలు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ గొర్రెలను, ఒంటెలను, గాడిదలను అన్నిటిని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఈ మోషే చేసినటువంటి పని ఏంటంటే, వాటికి నీళ్లు పెట్టారు. వీళ్ళు యిత్రో దగ్గరికి వెళ్ళారు వాళ్ళంతా. యిత్రో ఏమని అడిగాడంటే, ఏంటి మీరు ఇంత త్వరగా వచ్చినారంటే, ఒక హెబ్రీయుడు మాకు సహాయము చేశాను. అయితే యిత్రో అన్నాడు, నువ్వు వెళ్ళి అతను తీసుకొని రా. తీసుకొని వచ్చాడండి. తీసుకొని వచ్చిన తర్వాత యిత్రో ఏం చేశాడు? మందను గొర్రెలను కాపించడానికి చూశాడండి. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే మోషేను, నువ్వు ఐగుప్తు వెళ్ళాలంటున్నాడండి. మోషే ఏమంటుండో తెలుసా? లేదు, నువ్వు పంపాలనుకున్నది వేరే వాళ్ళనేమో, నన్ను పంపొద్దు. నువ్వు అనుకున్నది ఇంకొకరినేమో, నాకు నాలుక చాలా లావు, నేను నత్తివాణ్ణి, మాటలు రావు, నన్ను పంపవద్దు అంటున్నాడు. దేవుడు ఏమన్నా అంటే, నాలుకను సృష్టించిన వాడిది నేనే కదా, నీ నోటిలో నా మాటలు ఉంచేదను, నేను వెళ్ళేదను. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? మోషే ఒక్కరిని పంపాలని. ఈ మోషే చాకులు చెప్పడం వల్ల అహరోను తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మోషేలో ఉన్న భయము ఒకరోజు ఒక సంవత్సరము కాదు, 40 సంవత్సరములు భయముతో బాధపడిన వ్యక్తి మోషే అండి. సహోదరుడు, నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. నీవు ఒక వ్యక్తిని హత్య చేసినట్లయితే నీవు దొరికేంత వరకు భయపడతావు, శిక్ష అనుభవించేంత వరకు నువ్వు భయపడుతూనే ఉంటావు. ఎవడు వస్తాడో, ఆ చంపినోడు వస్తాడేమో, చంపుతాడేమో అని. చూసారా, ఈ మాట చదవండి. నిర్గమకాండం 5వ అధ్యాయం 19వ వచనం, అంతటా యెహోవా నీ ప్రాణమును వెతకిన మనుషులందరూ చనిపోయారు. ఒక్క కాదు. అంటే ఈ మోషేను చంపటానికి మనుషులు అనేకులు ఏం చేశారు? వెతుకులాడుట స్టార్ట్ చేశారు. ఈ మనుషులందరూ చనిపోయినారు అని చెప్పినప్పుడు అప్పుడు మోషే ఎక్కడికి బయలుదేరాడు? ఐగుప్తు దేశానికి బయలుదేరాడండి.
దేవుడేమన్నా అంటే నిన్ను చంపజూసుచున్న వారందరూ చనిపోయినారు అన్న పదము విన్న తర్వాత మోషేలో ఏం పోయిందంటే భయము అనేది పోయిందండి. ఈ భయము మోషేలో 40 సంవత్సరములు ఉన్నది. ఈ 40 సంవత్సరములు భయముతో బాధపడుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు చంపుతారనేటువంటి భయము. అందుకని ఈ భయము ఎలా పుడుతుంది మనిషి కంటే పాపము చేయుట వలన భయం పుడుతుంది. ఏదెను తోటలో పాపము పుట్టింది, భయం అనేది స్టార్ట్ అయింది. ఆ పాపము ప్రపంచానికి వ్యాపించింది. ఇంకొక లేఖనం చూసినట్లయితే యోహాను సువార్త 7వ అధ్యాయం 19వ వచనంలో, అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవాను మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నేను చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపుమని నేను వేడుకొనుచున్నాను చెప్పగా, ఆకాను యెహోషువతో ఇజ్రాయేల్ దేవుడైన యెహోవాను విరోధముగా పాపం చేసినది నిజము. ఆకాను పాపం చేసి ఆ బంగారమును తీసుకుని వచ్చి గుడారంలో దాచిపెట్టుకున్నాడండి. దాచిపెట్టుకొని దాక్కున్నాడు. ఆకాను యెహోషువ చెప్పాడు, నువ్వు దాచిపెట్టుకున్నది దొంగతనం చేసినది చెప్పమని చెప్పాడు. ఆకాను రాళ్లతో కొట్టి చనిపోయాడు. దావీదు కూడా దాక్కున్నాడు. ఎందుకు? దావీదు పాపం చేసి కాదు, సౌలు చంపుతుంటే దావీదు దాగుకున్నాడు. ఎందుకు అనగా అభిషేకింపబడినటువంటి సౌలును చంపకూడదు అనే ఉద్దేశంతో దావీదు దాగుకోవడం జరిగింది. అయితే మనిషి ఎప్పుడు భయం పుడుతుందంటే పాపము ఉన్నంత కాలం అతనిలో భయం అనేది ఉంటుంది. అయితే ఈ పాపము ఎప్పుడైతే పోయి దేవుని వాక్యము నీలో ఉంటే, మనలో ఉంటే, మన హృదయంలో ఉంటే పాపము మనలో ఉండదు. పాపము మనలో లేనప్పుడు భయము మనలో ఉండదు. ప్రతి మనిషిలో భయం ఉంటుంది. భయానికి కారణము పాపము. ఈ పాపము వలన మనిషికి భయము పుడుతుంది. అయితే దేవుని వాక్యము నీలో ఉంటే పాపము నీలో ఉండదు, భయము నీలో ఉండదని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, Satya Vakyamu తెలుసుకో, Satya Vakyamu నేర్చుకో. అందరికీ శుభములు. ఆమేన్.